ప్రపంచంలో అతి పురాతన నాగరికతలు, అతిపెద్ద ఎడారులు, దట్టమైన అడవులు, భయంకరమైన అగ్నిపర్వతాలు, అత్యంత ప్రమాదకరమైన జంతువులు, ఇవన్నీ ఒకే చోట చేరితే అదే ఆఫ్రికా. ఈ ఖండం గురించి మీరు ఊహించని, వినగానే ఆశ్చర్యపోయే నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు తెలుసా, ఈ ఒక్క ఖండంలోనే దాదాపుగా 54 దేశాలు ఉన్నాయి. ప్రతి దేశం తనకంటూ ప్రత్యేకమైన భాష, చరిత్ర, సంస్కృతి కలిగి ఉంది. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, మొజాంబిక్లోని ఒక అడవిలో గాలి వీచినప్పుడు చెట్లు వంగి మెలికలు తిరుగుతూ ఊగుతూ ఉంటాయి. అవి చూసిన వారికి అవి డ్యాన్స్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకే ఆ అడవిని డాన్సింగ్ ఫారెస్ట్ అంటారు. రాత్రి వేళలో లేదా మబ్బులు కమ్మినప్పుడు ఆ చెట్లు వంగి వంకర వంకర ఆకారాలతో గాలిలో ఊగే తీరు చూడటానికి హర్రర్ మూవీ సీన్ లాగా భయంకరమైన డ్యాన్స్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రపంచంలోని చాలా దేశాల్లో సగటు వయస్సు 35 నుంచి 40 సంవత్సరాలు. కానీ ఆఫ్రికాలో మాత్రం సగటు వయస్సు కేవలం 19 సంవత్సరాలు మాత్రమే. ఈ ఖండం జనాభాలో ఎక్కువ మంది యువతే ఉన్నారు. ప్రపంచంలోనే అతి పొడవైన నైలు నది ఆఫ్రికాలో ఉంది. దీని పొడవు 6650 కిలోమీటర్లు. ఆఫ్రికా దేశాల్లో చాలా వరకు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. లక్షలాది మందికి ఇదే జీవనాధారం. చరిత్రలో ఈ నది చుట్టూ అనేక రక్తపాతాలతో కూడిన యుద్ధాలు జరిగాయి. ఎడారి అనగానే చాలా మంది పగలు భరించలేని వేడిని మాత్రమే ఊహిస్తారు. కానీ వాస్తవం ఏంటంటే ఇక్కడ పగలు రాత్రి ఉష్ణోగ్రతలు ఆకాశం భూమికి ఉన్నంత తేడా ఉంటాయి. పగటిపూట సూర్యుడు మండుతూ ఉష్ణోగ్రత 50 డిగ్రీల వరకు పెరిగితే సూర్యుడు అస్తమించే సమయానికి వెంటనే ఒక్కసారిగా వేడి తగ్గి చలి కమ్మేస్తుంది. కొన్నిసార్లు రాత్రికి ఉష్ణోగ్రత -4 డిగ్రీల వరకు పడిపోతుంది. అందుకే ఎడారిలో జీవించడం అంటే కేవలం వేడిని తట్టుకోవడమే కాదు, చలిని కూడా తట్టుకోవాలి. ఎవరికి తెలియని నిజం ఏంటంటే, ఇప్పుడు ఇది ఎడారిగా ఉన్న మిలియన్ సంవత్సరాల క్రితం ఇక్కడ పచ్చటి అడవులు ఉండేవి. అప్పుడు ఇది అనేక జంతువులకు నిజమైన స్వర్గధామం. ప్రకృతి ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, వాతావరణం కాలక్రమేణా మారుతూ ఉంటుంది. మిలియన్ సంవత్సరాల క్రితం పచ్చని అడవులు ఉన్న చోటు ఈ రోజు ఎడారి అయిపోయినట్లే భవిష్యత్తులో మనం బతుకుతున్న ఈ ప్రాంతాలు కూడా ఫ్యూచర్లో ఎడారిగా మారిపోవచ్చు. సాధారణంగా ఎడారి అంటే మనకి చాలా వేడి, ఎండ, వర్షం లేని వాతావరణం గుర్తొస్తుంది. కానీ ఇక్కడ మాత్రం మంచు పడడం అనేది చాలా అరుదైన విషయం. 2018-21 సంవత్సరాల్లో ఈ ఎడారిలో కొన్ని ప్రాంతాల్లో మంచు కురిసింది. ఇది సహజంగా జరిగే విషయం కాదని వాతావరణ మార్పులు ఎంత ప్రభావం చూపుతున్నాయో తెలిపే ఒక ఎగ్జాంపుల్ గా సైంటిస్టులు చెప్తున్నారు. ఆఫ్రికా అనేది భాషల పరంగా ప్రపంచంలోనే అత్యంత వైవిధ్యమైన ఖండం. ఇక్కడ మొత్తం 2000కు పైగా భాషలు వాడుకలో ఉన్నాయి. ప్రతి భాష తనకుంటూ ప్రత్యేకమైన చరిత్ర కలిగి ఉంది. ఈ భాష ఎప్పుడు పుట్టింది, ఎలా అభివృద్ధి చెందింది, ఏ రాజ్యాలు ఈ భాషను ఉపయోగించాయి, అలాగే ప్రతి భాష వెనక ఆ ప్రాంతానికి ప్రత్యేకమైన సాంప్రదాయం, ఆచారాలు, జీవన శైలులు దాగున్నాయి. ఒకే దేశంలో ఒక నగరం నుంచి మరో పక్క నగరానికి వెళ్తే భాష పూర్తిగా మారిపోతుంది. అంటే పక్క పక్కన ఉన్న ప్రజలు కూడా వేరు వేరు భాషల్లో మాట్లాడుకుంటారు. సాధారణంగా ఇల్లు లేదా భవనాలు 50 నుంచి 80 సంవత్సరాల వరకు మాత్రం బలంగా ఉంటాయి. ఈ జనరేషన్లో 100 సంవత్సరాలు ఒక భవనం ఉందంటే అది గ్రేటే. కానీ ఈజిప్ట్లో గిజా మహా అనే పిరమిడ్ ఒక అద్భుతం. దాన్ని సుమారు 4500 సంవత్సరాల క్రితం నిర్మించారు. కానీ ఇది ఇప్పటికీ బలంగా చెక్కు చెదరకుండా నిలిచే ఉంది. ఈ పిరమిడ్ నిర్మాణంలో ఉపయోగించే ఒక్కో రాయి టన్నుల బరువు ఉన్నాయి. ఇంత భారీ రాళ్లను ఆ కాలంలో ఎలాంటి ఆధునిక యంత్రాలు లేకుండా అంత ఎత్తుకు ఎలా అమర్చారో ఇప్పటికీ ఎవరికీ స్పష్టంగా తెలియదు. అందుకే ప్రపంచంలో ఉన్న 7 వింతల్లో పిరమిడ్స్ ఒకటి. సాధారణంగా ఆఫ్రికా అంటే మనం ఊహించేది వేడి వాతావరణం, సింహాలు, పులులు, చిరుతలు, జిరాఫీలు ఇలాంటి అడవి జంతువులు. అందుకే అక్కడ పెంగ్విన్స్ ఉండడం అనేది చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. కానీ ఆఫ్రికాలో కూడా పెంగ్విన్స్ ఉన్నాయి. దక్షిణాఫ్రికాలోని బౌల్డర్స్ బీచ్ లో ఆఫ్రికన్ పెంగ్విన్స్ కనిపిస్తాయి. ఇవి చల్లటి సముద్ర తీర ప్రాంతాలను ఇష్టపడతాయి. ఇక్కడ వాతావరణం వీటి జీవనానికి అనుకూలంగా ఉంది. ఈ ఆఫ్రికన్ పెంగ్విన్స్ సాధారణంగా మనం చూసే అంటార్కిటిక్ పెంగ్విన్స్ కంటే చిన్నవి ఉంటాయి. వీటికి ప్రత్యేకమైన గులాబీ రంగు మచ్చలు కళ్ళు చుట్టూ కనిపిస్తాయి. వీటి గురించి ఒక ఫన్నీ విషయం ఏంటంటే బౌల్డర్స్ బీచ్ కి వచ్చే టూరిస్టుల టవల్స్, సన్ గ్లాస్ దొంగిలించి నీటిలో పారిపోతాయి. అందుకే టూరిస్టులు తమ వస్తువులంతా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ప్రపంచంలోని ప్రసిద్ధి చెందిన జలపాతాల్లో ఒకటైన విక్టోరియా జలపాతం ఆఫ్రికాలోనే ఉంది. ఇది ఆఫ్రికాలో జింబాబ్వే మరియు జాంబియా దేశాల సరిహద్దులో ఉంది. ఇక్కడ స్థానిక భాషలో దీన్ని మెసియో ట్యూనా అని పిలుస్తారు. అంటే పొగల గర్జన అని అర్థం. ఈ జలపాతం కింద పడే నీటి తాకిడి వల్ల చుట్టూ ఓ పొగలాగా ఏర్పడుతుంది. ఈ జలపాతం శబ్దం సింహ గర్జనలాగా దాదాపు 100 కిలోమీటర్ల దూరం వినిపిస్తుందంట. అందుకే దీన్ని ఇక్కడ మిస్సియో ట్యూనా అని పిలుస్తారు. మౌంట్ కిలిమంజారో అనేది ఆఫ్రికాలో ఉన్న టాంజనియాలో ఉన్న ఒక ఫేమస్ పర్వతం. ఇది ఒంటరి పర్వతం. అంటే చుట్టూ పర్వత శ్రేణులు లేకుండా ఉండే ఒకే ఒక పర్వతం. దీని ఎత్తు 5896 మీటర్లు, అంటే దాదాపు 6 కిలోమీటర్లు. దీని పైభాగం పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. అది భూమధ్య రేఖకి దగ్గరగా ఉండడం అనేది చాలా స్పెషల్. ఎందుకంటే భూమధ్య రేఖ ప్రాంతంలో టెంపరేచర్స్ చాలా హై ఉంటాయి. సాధారణంగా ఆ ప్రాంతాల్లో మంచు ఉండదు. కానీ వచ్చే 20 నుంచి 30 సంవత్సరాల్లో ఈ మంచు పూర్తిగా కరిగిపోవచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. టాంజనియాలోని కొన్ని గ్రామాల్లో ఆవుల కోసం ప్రత్యేకమైన బ్యూటీ కాంటెస్ట్ పెడతారు. విజేతగా నిలిచిన ఆవుకు పూలదండేసి ఫోటో షూట్స్, వీడియో షూట్స్ కూడా తీస్తారు. అలాగే మిస్ విలేజ్ కౌ అనే టైటిల్ కూడా ప్రదానం చేస్తారు. ఆఫ్రికాలోనున్న కామెరూన్లో ఒక చిన్న సరస్సు ఉంది. దీని స్పెషల్ ఏంటంటే దీన్ని నేచురల్ ప్రెషర్ కుక్కర్ అని పిలుస్తారు. ఎండ తీవ్రతలో నీరు వేడెక్కి సరస్సులో ఉన్న చేపలు ఆ నీటిలో బాగా మరిగిపోతాయి. కొన్ని నిమిషాల్లోనే అవి ఉడికిపోతాయి. ఇది చూడడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది ఒక సహజ ప్రకృతి సంఘటన. ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మడగాస్కర్లో వర్షాకాలం ప్రారంభమయ్యేసరికి వేలాది కప్పలు ఒక దగ్గర చేరి అరుస్తూ ఉంటాయి. ఇక్కడ వినిపించే శబ్దం ఒక ఫెస్టివల్ లాంటి ఫీలింగ్ ఇస్తుందంట. ఈ ఈవెంట్ ను అక్కడ ఫ్రాగ్ మ్యూజిక్ ఫెస్టివల్ అని పిలుస్తారు. ఆసక్తికరంగా కొంతమంది డీజేలు వీటిని రికార్డ్ చేసి రీమిక్స్ ట్రాక్లకు కూడా మార్చుతారంట. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఘానాలో ఒక ఆలయం ఉంది. అక్కడ కొన్ని కోతుల్ని స్థానికులు చాలా గౌరవంగా చూసుకుంటారు. ఎవరైనా ఆ కోతుల దగ్గరికి వెళ్ళినప్పుడు అవి చేతులు ఊపుతూ నమస్కారం చేసే విధంగా ప్రవర్తిస్తాయి. ఇది ఒక సాధారణ ప్రవర్తన కాదంట. స్థానికులు వీటిని తమ పూర్వీకుల ఆత్మలుగా నమ్ముతున్నారు. అంటే పూర్వకాలంలో జీవించిన వారి ఆత్మలు కోతుల రూపంలో ఇక్కడ ఉన్నాయని భావిస్తారు. ఆఫ్రికాలో ఉన్న బోట్స్వానాలోని కొన్ని ఏనుగులు అక్కడ బీర్ ఫ్యాక్టరీలోకి వెళ్ళి అక్కడ తయారయ్యే బీరు, మద్యం తాగేస్తాయి. ఈ మత్తులో అవి ఆనందంతో ఊరంతా తిరిగి డాన్స్ చేయడం లాంటి ప్రవర్తన ప్రదర్శిస్తాయి. దీన్ని అక్కడ ప్రజలు సరదాగా డ్రంకెన్ ఎలిఫెంట్ పరేడ్ అని పిలుస్తూ ఉంటారు. ఇది సహజ విషయం కాదు, కానీ నిజమైన సంఘటనగా ప్రసిద్ధి చెందింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తా. This is Praveen signing off. జై హింద్. ఆఫ్రికా ఖండంలో ఇలాంటి ఇంటరెస్టింగ్ facts కోసం ఫుల్ వీడియో చేసి కమెంట్లో పిన్ చేసా, త్వరగా చూసేయండి.